దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి దేవుడు మనకిచ్చిన ఈ సమయము అనగా చాలా మనకి విలువైనది కాబట్టి ఈ సమయంలో మనందరము దేవుని కృపలో ఆయన మాటలు విని ఆయన ఆత్మస్థానంగా మనందరం నడుచుకోవాలని ప్రభుపేట మరొకసారి మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మాటను మీకు నేను తెలియపరుస్తాను. మరి కష్టతరమైన పరిస్థితి, ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారంటే కనుక, ఏదైనా మనము దేవుడి పని చేయాలంటే కనుక చాలా కష్టముగా ఉంటుంది. దేవుడికి మనం లోబడి జీవించాలన్నా చాలా కష్టముగా ఉంటుంది. అదే ఈ లోకసారంగా మనము చేయాలనుకుంటే కనుక ఎటువంటి కష్టం ఉండదండి. గమనించారా? దేవుని వాక్యానికి లోబడాలంటే కనుక చాలా కష్టంగా ఉంటుంది అండి. ఈ లోకానికి లోబడాలంటే కనుక కష్టం ఉండదు, ఆనందం ఉంటుంది. మరి ఎందుకు ఈ మాటలు ఇంత తేడాగా ఉన్నాయి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకి సంతోషకరమైనది వాటిగా పరిగెడుతున్నాము, కానీ మొదట దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలి. ఆయన రాజ్యంలో మనం చేరాలంటే కనుక ఈరోజు మనం ఏం చేయాలండి? కష్టపడాలి. ఎక్కడ కష్టపడాలండి ప్రియ దేవుని బిడ్డలారా? దేవుని సన్నిధిలో మనము యేసు ప్రభు గారు చక్కటి విషయాలు మనకి తెలియపరుస్తున్నారు. ఆ మాటలు బట్టి మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుని వాటిగా నడవాలని దేవుని లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. అందుకే కష్టతరమైన పరిస్థితి అంటే కనుక అయ్యి బాబు మేము చేయలేమండి. నేను నీ ఆస్తి అంతస్తు దేవుడు అడగట్లేదండి. నీ ఆస్తి అంతస్తు దేవుడు అడగలేదు. కేవలము నాయందు విశ్వాసం ఉంచి నా మార్గంలో మీరు నడుచుకునుడి, నా మాటలు విని నీ తోటి సహోదరులతో ప్రేమించుడి. మరి ఒక్క దగ్గర అన్యాయంగా తీసుకోకుండా నీకున్న దాంట్లో వారికి ఏం చేయాలండి? పంచిపెట్టాలి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్పే మాటలు మనకి ఏంటంటే మొదటిగా ఆయన మాటలు మనం తెలుసుకుంటే ఆయన మార్గంలో స్థిరంతముగా మనం ఉండేవారుగా ఉంటాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడి లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. ఈ మాటలు మనం వాక్యానుసారంగా మనము నడుచుకోవాలి, జీవించాలంటే కనుక ఈ యొక్క మాటలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా యేసు ప్రభు గారు చెప్తున్న మాటలు ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, ఆలోచన చేయాలి. మనం ఒక మనిషిని దగ్గరికి వెళ్ళాలంటే అది వెళ్ళి ఆ కార్యం చెయ్యాలి. వారు నాకు ఇష్టం లేదండి, వారు నాకు పగవాడండి అని అంటే కుదరదు. శత్రువులు ప్రేమించమన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను హింసించే వారిని ప్రేమించమన్నాడు. ఇవే మనకు మాటలు వాక్యం ద్వారా నేర్పిస్తున్నాడు. మరి ఈ మాటలకు ఎంతమంది లోబడి ఉన్నాము, ఎంతమంది లోబడి మనం జీవించగలుగుతున్నాం? ప్రియ దేవుని బిడ్డారా, ఒకసారి మనందరం కూడా గమనించాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. వాక్యం నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని సంగమా, దేవుని కృపలో దేవుని ఆత్మలో మనం వర్ధలపడాలి, ఆత్మంగా బలపడంటే కనుక ఈరోజు ఆయన మాటలు మనము జ్ఞాపకం చేసుకుని ఆలోచన చేసేవారుగా ఉండాలని మరొకసారి మీకు మనం చేస్తూ మరి సమయంలో వాక్యాన్ని చూద్దామండి. లూకా సువార్త 6వ అధ్యాయము 26 వచనం కాంచి కొన్ని వచనాలు మనం చదువుకుంటూ వెళ్ళినట్లయితే కనుక ఇందులో చక్కటి విషయాలు మనకు రాయబడుతూ ఉన్నాయి. ఏమిటి ప్రియ దేవుని బిడ్డలు ఈ మాట అంటే కనుక, మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ, వారి పితరులు అబద్ధ ప్రవక్తలు అదే విధముగా చేసిరి. దేవునికి స్తోత్రం. ఈ 26 వచనంలో రాయబడిన మాట ఏమిటి ప్రియ దేవుని బిడ్డలారా? చాలా మంది అంటే ఏం చేస్తారండి, సంతోషము భూమికి చెందినది కాబట్టి మరి రోజు మనం ఏం చేస్తున్నాము, కష్టతర పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ, మీతో సంతోషం ఆనందన్నప్పుడు ఏదో మనకి ఇబ్బంది రాకపోతుందని మనకు అర్థమైపోతుంది, కానీ మనం అర్థం చేసుకోలేం. ప్రియ దేవుని బిడ్డ, అందుకే దేవుని వాక్యం అంటుంది, వారి పితరులు అబద్ధ ప్రవక్తలకు అదే విధముగా చేశారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, వారితో వచ్చి వారు కూడా ఏం చేస్తారండి, వారు అనుసరించారా? లేదు. వారు అబద్ధ ప్రవక్తలు కూడా మనుషులు అనుసరించిన శ్రమనే వీళ్ళు అనుభవించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే రోజు మనం జ్ఞాపకం ఏది వింటున్నామో దాన్ని చాలా జాగ్రత్తగా నువ్వు అనుసరించాలి. ఏది చూస్తున్నావో దాన్ని చక్కగా చూసినప్పుడు దాన్ని నిదానించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు దేవుని వాక్యం చదువుతుంది కాబట్టి మనము ఆయనలో ఉండాలి. అందుకే చాలామంది అన్నాడు ముఖ్య ముఖ స్థుతి తప్పు మనం ఈరోజు చాలామంది కూడా స్తుతులు చెల్లించలేకపోతున్నాం. ఎందుకో తెలుసండి, అబద్ధమైన మరి ప్రవక్తలు ఈ రీతిగా ఉన్నట్లుగా మనం దేవుని వాక్యం చూస్తూ ఉంటాం. మరి మనుషులకి ఏ రీతికి వచ్చిందండి? మనుషులందరూ మిమ్మల్ని కొనియాడినప్పుడు వారికి ఎవరికి శ్రమ వస్తుందండి? వారికి శ్రమ వస్తుంది. అంతే. ఆ రీతిగా అసలు వినుచున్న మీతో చెప్పినది ఏమనగా, మీ శత్రువును ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించి వారిని మేలు చేయుడి, మిమ్మల్ని శపించి వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించి వారి కొరకు ప్రార్థన చేయుడి. దేవునికి స్తోత్రం. ఈయన మన మాటలు అని నేర్పించిన వాక్యము ద్వారా మరి ఇప్పుడు కూడా ఈరోజు మనము మాటలు జ్ఞాపకం చేసుకుని హృదయంలో భద్రపరుచుకోవాలి. ఏ వ్యక్తినైనా నువ్వు క్షమిస్తున్నావా?
ఇంకా కిందకి వెళ్తే చక్కని మాటలు, ఒక్క శాపం మీద కదా మరొక శాపం, నీవు పై వస్తుంది ఇంకో ఉన్న వస్త్రాన్ని కూడా దేవుడిచ్చేమన్నాడు. మాటలు చెప్పడానికి చాలా బాగున్నాయి, చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారు చెప్పండి? వాక్యాన్ని వింటున్నాం అంతే, విని విడిచిపెట్టేస్తున్నాం. దాన్ని విడిచిపెట్టకూడదు, మనం అనుసరించాలి. ఎంతో కొంత మనకు కలిగినంతలోనే. నీ ఆస్తులు ఐశ్వర్యం ఎవరికి అవసరం లేదు. నీవు సమృద్ధిగా ఉందనుకో దాంట్లో కొంచెం, నీకు వస్త్రం ఉందనుకో ఒక వస్త్రం వాళ్ళకి. ప్రియదేవుని బిడ్డలారా, అందుకే దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఎవరైతే ఉన్నారో మీతో చెప్పిన మాట ఏమిటంటే, దేవుడు యేసు ప్రభు గారు మనతో అంటున్నాడు ఏం తెలుసా? మీ శత్రువులను ప్రేమించి మేము ద్వేషించి వారి కొరకు మేలు చేయండి. నేను ఎవరైతే ఎక్కువగా ద్వేషిస్తున్నారో వారికి మేలు చేయి, ఇబ్బందులు, వారి కష్టాల్లో ఉన్న ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయం చేయి. ఈరోజు అలా మనం చేయగలమా? ప్రియ దేవుని బిడ్డలారా, అలా మనం చేసి ఉండగలమా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది కాబట్టి ఈ వాక్యములో మనం కలిగి ఉండాలంటే కనుక ఆయన అంటున్నాడండి, క్రీస్తు అధికారి హక్కు. ఆయనకి అధికారం ఉంది తప్ప మన ఎవరికి లేదండి. మనం అనుకుంటాం ఏదో చేస్తున్నాం కదండి. అందుకే ప్రతి విషయంలో కూడా ఏంటంటే శత్రువుల ఎడల బాధ్యత కలిగి ఉండాలి. అంటే ఏదో బాధ్యత కలిగి ఉండమంటే ఇలా చెప్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? కొంత ప్రేమ కలిగి ఉండాలి. పోనీ ఎవరో తెలియక వారు ఏదో నన్ను అని ఉంటారులే, పోనీ క్షమించేద్దాం అని మనసు మన దగ్గర ఉండాలి. ఇప్పుడు ఈ లోకం ఎలా ఉందంటే కనుక ఎవరైనా ఒక మాట అంటే అంతకు 10 రెట్లు పగ పెంచుకుంటున్నారు. ఆయన చూస్తే అసహించుకుంటారు, ఆయన చూస్తే దూరం వెళ్ళిపోతుంటారు, ఆయన చూస్తే 10 మందికి చెడుగా చెప్తుంటారు. ఎందుకండి ఈ మాటలు మనకి? అలా చెప్పమని బైబిల్ చెప్తుందా మనకి? అలా నడవని మనకి దేవుని వాక్యం చెప్తుందా? ఈ పరిశుద్ధ గ్రంథంలో మాటలు చక్కటి విషయాలు మనకి తెలియపరుస్తూ వాక్యములో మనందరం బలపడాలి. వాక్యరీతిగా ప్రతి వ్యక్తిని ప్రేమించాలి. ఆత్మిక సహోదరి సహోదరులుగా మీరు జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనందరం ఐక్యత కలిగి ప్రేమ కలిగి ఒక కుటుంబ సభ్యులుగా ఉండాలని వాక్యము కోరుకుంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలాగున్నామండి, ఎలా జీవిస్తున్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుని వాక్యములో దేవుని మాటలు మనం ఉండాలంటే కనుక మనం కీడుకు ప్రతిగా మేలు చేయాలి తప్ప కీడు చేయకూడదు. నిజమే, నీకు అటు కీడే చేస్తాడు, వారికి మేలు చెయ్యి. తనకు తన తప్పును వారికి వారే ఏం చేస్తాడు? క్షమాపణ కోరుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం ఏం పోతున్నామంటే కనుక మనుషులు దూరపరుచుకుంటున్నాం. కొంతమంది ఉంటారండి, వారు తప్పు చేసినా మనము క్షమించమని వాళ్ళు అడిగినా కానీ వాళ్ళ మూర్ఖత్వం ఏమిటో అలా వాళ్ళ మనసు కరగదు, రాయి లాంటిది. ప్రియదేవుని బిడ్డలారా, బండ రాయనంటే దేవుడు హృదయాన్ని కరిగించేవాడు. ఏలంతా దేవుడు ఖచ్చితంగా కరిగిస్తాడండి. కానీ మనలో ఏముండాలండి? ఓర్పు, సహనము, ప్రేమ, ఆత్మీయత ఖచ్చితంగా మన దగ్గర ఉన్నప్పుడు ఎంత బండ రాయనా కరగవలసిందే. వారు ఎంత కఠిన హృదయమైనా ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో ఒక రోజున నీ శత్రువుడే నిన్ను ప్రేమించే వ్యక్తిగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క మాటలు మనం తెలుసుకోవాలి. ఆత్మీయంగా మనం బలపడంటే కనుక మనం ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని శపించే వారిని దీవించడి, మిమ్మల్ని బాధించే వారి కొరకు ప్రార్థన చేయడం. ఎవరైనా నాశనం అయిపోయిననుకో, ప్రభు వారు బాగుండాలయ్యా, వారు దీవించండి. ఎందుకు తెలుసండి, ఇలాంటి సందర్భాలు ఎన్నో మాకు జరిగినాయి, మా కుటుంబాలు వచ్చినాయి, నాశనం అయిపోవాలన్నారు. ఏదో ఏదో మూడు రకాలుగా అన్నప్పుడు కూడా దేవుడు నాశనం చేశాడా? ఆ దేవుడు ఎవరికి చెప్పండి? ఎవరు ఏది విత్తుతున్నారో అదే కోయబడుతున్నారు, ఎవరు ఏది మాట్లాడుతున్నారో అదే నీ మీదకి రాబోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు వరకు మనం ఏది ఓర్పుతో ఉండాలి. ప్రభు వాళ్ళు దీవించండి అయ్యా, ప్రభు వాళ్ళు ఆశీర్వదించండి అయ్యా. పోనీ ఎందుకన్నారు? ఆవేశంతో మాట్లాడారేమో, తెలియక మాట్లాడారేమో. ఈరోజు మన దగ్గర ఓర్పు సహనంతో వారి దగ్గరికి వెళ్ళి చక్కగా ఏమనుకున్న పర్వాలేదు, కానీ మనం ఏమీ తిరిగేయకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సందర్భంలో జరిగిన మనకి ఇలాంటి ఎన్నో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి వారుగా మనము దేవుని వాక్యానికి లోబడాలి. ఈరోజు చిన్న మాట అంటే మనం తట్టుకోలే, మనస్సు బాధ కలిగేస్తుంది. ఏంటంటే పైకి మనము నిజమైన క్రైస్తవులుగా ఏదో చక్కగా మాట్లాడతామే తప్ప హృదయంలో వారికి ద్వేషం పెరిగిపోతుంది. ఎప్పుడు కూడా హృదయంతరంగా మనం మాట్లాడాలండి. దేవుని వాక్యానికి లోబడాలి, ఆత్మస్థానంగా మనం జీవించబడాలి, ఆత్మశీలంగా మనం నడుచుకోవాలి. ప్రియ దేవుని బిడ్డ, అటువంటి వాక్యము ద్వారా దేవుడు మనం బలపరుస్తుంది. కాబట్టి అందుకన్నాడు, నిన్ను ఒక్క చెంప మీద కొట్టివాని మరి మరోవైపు రెండో చెంప కూడా తిప్పమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి ప్రియ దేవుని బిడ్డరా, నిన్ను ఒక చెంప మీద కొట్టివాని మరోవైపు కూడా, మరోవైపు కూడా అంటే ఇది కూడా కొట్టానని చెప్పి మరోవైపు కూడా చూపించండి, పర్వాలేదు, కొట్టాడని అది మీద అవసరం లేదు. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు కదండి, నీ పై బట్ట ఎత్తుకుని పోయిన వానికి నీ అంగిని కూడా ఎత్తి కొనుపోకుండా అడ్డగింపకము. ఇంతగా తీసుకెళ్ళడానికి అవసరం, కేక అవసరం లేదు, తీసుకెళ్ళండి.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చిన్న మాట అంటే తట్టుకోలేము, చిన్న ఏదనంటే మనం తట్టుకోలేము. కొట్టేదాకా వస్తే ఎంతవరకు చెప్పండి? వాడు ఒకటి కొడితే నువ్వు నాలుగు కొడతావు, నాలుగు కొడితే నువ్వు 10 కొడతావు, ఇలా కొడతా కొడతా వెళ్ళిపోతే ఏమి చెప్ప? అసలు వాక్యానికి మనం లోబడ్డామా? వాక్యమైన సరంగా మనం జీవించబడుతున్నామా? ఇది ఎప్పటి వాక్యం కాదండి. ఏ రోజు మన దేవుని వాక్యాన్ని క్రొత్తగా ఉంటుంది, మన జీవితం మారుస్తుంది. ఆ వాక్యసారంగా మనం జీవించబడి ఆత్మీయంగా మనం బలపడ్డే కనుక మనం ఏం చేయాలని ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా కొందరికంటే ఏమైపోతుంది తెలుసండి, శాపము అపబడుచున్నది. కొంతమందిని మనం చేస్తున్న వారు శాపం పెట్టారనుకోండి, మనం వాళ్ళ దీవెని ఇవ్వాలి అండి. అందుకే కొన్ని సందర్భాల్లో ప్రియ దేవుని బిడ్డలారా మనము ప్రేమించే వ్యక్తులుగా ఉండాలి. వారు నాశనం వైపు మనం ఏ రోజు అనుకోకూడదండి. వారు బాగుండాలి అమ్మా, వారు బాగుండమని ఎప్పుడు కోరుకుందాం, ప్రార్థన చేద్దాం. వారి చక్క ఆరోగ్యముగా ప్రార్థన చేద్దాం. ఎప్పుడో ఒక రోజున హృదయాలు దేవుడు వారు మారుస్తాడు, మనతో సహాయం చేస్తారు, మన దగ్గరికి వస్తాడు, వాళ్ళు తప్పు తెలుసుకుంటారు అనే భావంతో మనం ఉండాలండి. అలాగని మనం ఎప్పుడు వారితో కూడా స్నేహం చేస్తూ ఉండాలి. వారు మాటను మాట్లాడకపోయినా, మా సహోదరి ఎలా ఉన్నామ్మా, సహోదరుడా ఎలా ఉన్నా, బాగున్నావా, చక్క మీ కూడా ప్రార్థన చేస్తాం. వారిని తిట్టు, మనం కొట్టని, ప్రియ ద్వేషించని, ఏమని అనుకోని, కానీ మన ప్రేమ ఏమనని దేవుని యొక్క ప్రేమ. ఈ వాక్యం చెప్తున్న మాటలు ఇదే రీతిగా మనం కూడా ఏం చేయాలండి, ప్రేమించబడాలి. ప్రియ దేవుని బిడ్డలు, ఈ రోజు అనేక సార్లు దేవుని యొక్క ఎడల మనం కలిగి ఉండాలి కనుక మనము మరి ఒక చెంప మీద కొడితే మరొక చెంప మీద చూపించడానికి ఎవరన్నా చెప్పని ఉంటారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బైబిల్లో మాటలు అనేకలుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రతి విషయంలో కూడా ఎప్పుడు కూడా శాంతము కలిగి ఉండాలి, శాంతము కలిగి ఉండాలి. ఆ మాట నేర్చుకోవాలి, పగ తీర్చుకోకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అటువంటి వారిగా ఉండాలి. అందుకే దేవుని వాక్యం చదువుతుంది, మనం అదే రీతిగా నడుచుకుని జీవించాలి. దేవుని వాక్యం చదువుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే నేను అడుగు ప్రతి వానికి ఇమ్ము, నీ సొత్తు ఎత్తుకుని పోవాని వద్ద దాన్ని మరలా అడగవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ వస్తువు పోయిందనుకో, పోనే ప్రభువా, ఇంకా తీసుకెళ్ళిపోవడం అంతా అయిపోదురే, ఇంకా అంతవరకే వచ్చిన దాన్ని అన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే నేను అడుగు వానికి ఇమ్ము, నువ్వు ఇస్తే దగ్గర ఉన్న సహాయం చేయి, కానీ నీ సొత్తు ఎత్తుకుపోని వద్దకు వెళ్ళి దాన్ని మరలా అడగవద్దు, ఇది నాది కదా అని. ఇంకా ఇప్పుడైతే మన దగ్గర నుంచి వెళ్ళిపోయింది, మంద కాదు, ఇంకా అది మనకు అవసరం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు మనము దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని ఆత్మగా మనం ఫలించాలి, ఆత్మసారంగా జీవించాలంటే కనుక మనుషులు మీరు ఎలాగ చేయాలని మీరు కొందరు అలాగని మీరు వారికి చేయని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మనం అందరం కూడా ఏం చేయాలంటే కనుక ఆయన సన్నిధములోను ఆయన మార్గం ప్రతి విషయంలో నేర్చుకోవాలి. సహోదరి ప్రేమ ఉపదేశములకు ఆయన వాక్యాన్ని అంగీకరించే వారిగా ఉండాలి. దేవుని లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. మనం అదే రీతిగా అటువంటి ప్రేమను ఆత్మీయంగా బలపడి ఆత్మీయంగా మనందరము జీవించాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యమైన నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అనుదినము దేవుని మాటలు దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకునేటువంటి కృప, అటువంటి ప్రేమ మీరు పొందుకోవాలని మరొక్కసారి మీకు మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే కష్టతరమైన పరిస్థితి ఏమిటంటే కనుక ఇలాంటి మనం చేయాలంటే మనకి ఎంతో బాధ, ఎంతో కష్టము, ఎంతో వేదన ఉంటుంది. అవునే కదా? ఖచ్చితంగా చేసి చేయగలరా? వాక్యమే తింటారు కానీ ఇలాంటి పనులు చేయగలరా? ఎంత కష్టమైన పరిస్థితులు అమ్మా, కష్టంగా ఉంటాయి బాబు, ఇది ఏం చేయాలి నాకు ఎందుకు, వాళ్ళతో దూరంగా ఉంటే మంచిదని. ఇలాంటి చేయక్కర్లేదు, ఈ వాక్యం కూడా ఉండటం కూడా వేస్ట్ మనకు అంటుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం అనాలి. మనం అనేక సార్లు ఈ మాటలు విన్నప్పుడు మన హృదయం తరంగా చక్కటి ఆలోచన దేవుడు పుట్టిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి దేవునికరంగా ఆస్తిగా ఉంటాడు కాబట్టి మనందరం ఆయన కృపలు ఆయన ఆత్మలు అందరూ వర్ధిల్లబడి ఆయన కృపదారుగా మరి మీరందరూ బలపడాలని ప్రభు పేట మనం చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని కొద్ది మాటలు మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులు, ప్రేమగల తండ్రి, సర్వశక్తిగల దేవ, దయగల తండ్రి, నీకు వందనములు, కృతజ్ఞతలు స్తోత్రములైన నీ కృపాని ప్రేమని దయని బట్టి నన్ను నీ సన్నిధానములో ప్రభ కొన్ని విషయాలు మాతో మీరు మాట్లాడడానికి కూడి వచ్చిన బిడ్డలు బట్టి ఇంతవరకు నీ ఉన్న వాక్యాన్ని బట్టి ప్రభ మీరు కష్టతరమైన పరిస్థితుల్లో ప్రభ ఏం చేయాలన్నప్పటికీ నీ మాటలు అక్కడ విషయాలు మాకు తెలియపరచవు తండ్రి. మేము అదే రీతిగా నీ జ్ఞాపకం చేసుకున్నట్టు కృపధార బలపరచు, నీ ఆత్మ వద్దలొచ్చండి, నీ దయగ్రస్తమును ప్రతి బిడ్డ కనిపించు మార్గ స్థిరపరచు. మహాపరిశుద్ధుడు ప్రియ పరలోక తండ్రి, సర్వోన్నతుడ సర్వశక్తిగల దేవ, అటువంటి దేవుని కృప కాపుత నిత్యము అనుదిన ప్రతి బిడ్డకు అనుగ్రహించి నీ మార్గ స్థిరపడడానికి ప్రభా బిడ్డలకి ప్రభా కావలసిన మీరు అవసరాలు తీర్చండి. బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి, వారు చేస్తున్న పనులు దీవించండి, కుటుంబంలో ఆర్థిక సమస్యలు తొలగించండి, భార్యాభర్త మధ్య ప్రేమ అనురాగాలు దయచేయండి, కుటుంబంలో ఏ అవసరం సమస్తను వెలుగొన్న దేవుడు ప్రభా ఇంతవరకు నీ మాటలు విన్న బిడ్డలు బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ దయగల నడిపించి ప్రభా ఒక వ్యక్తిని మేము ప్రభా క్షమించేవారుగాను, ఒకరిని ద్వేషించకుండా ప్రేమించేవారుగాను ప్రభా వారికి తండ్రి కీడు చేసిన వారికి మేలు చేసేవారు కానీ వాక్యం చదవాల్సిన అటువంటి రీతిగా నీ కృపధర మనందరూ బలపరిచి నీ ఆత్మల వర్ధల చేయమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామ సంపూర్ణము కలుగును గాక. ఆమేన్. మన తండ్రి దేవుని నుండి మన ప్రభు యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మల సహవాసమును కూడి వచ్చి పెట్టుకున్న వారి కుటుంబాలకు సదాకాలముతో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you.